ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు అయితే no chicken no mutton tomato curry ఈరోజు మా ఇంట్లో ఎలా చేస్తున్నానో చూద్దాం. ఫస్ట్ టమాటాలు కట్ చేశాను. ఇప్పుడు ఉల్లిపాయలు, ఒక 2 ఉల్లిపాయలు తీసుకున్నా. ఎక్కువ ఉల్లిపాయలు వేసినా స్వీట్ వస్తుంది కర్రీ. ఇలా పెద్ద సైజు ఉల్లిపాయ పెద్దగానే కట్ చేసా, ఎందుకంటే కర్రీలో అక్కడక్కడ పంటికి తగులుతుంటే బాగుంటుంది కదా. దీన్ని మొత్తం ఇలా కలపాలి. ఇదే ప్రాసెస్ మాది, ఎప్పుడు ఇదే కావాలనుకోవద్దు ఫ్రెండ్స్. నేను చేసే విధానం ఇలా చేస్తున్నా, చూపిస్తున్నా అంతే. అంటే ఆయిల్ తక్కువతోటి ఉడకాలి కదా, వాటర్తోనే ఉడకాలి. ఆయిల్ తక్కువ వేస్తున్నాను చూడండి మీరే. ఆయిల్ తక్కువ వేసి ఇలా వాటర్లో ఉడికించాలి కదా, అందుకే ముక్కలన్నీ ఇలా కొంచెం ఇలా చేస్తే బాగా ఉడుకుతుంది కర్రీ. అందుకు ఆయిల్ వేసి మగ్గించామంటే మెత్తగానే మగ్గిపోతుంది. కానీ నేను ఆయిల్ వేయట్లేదు కదా, ఆయిల్ తక్కువ వేస్తున్నాను. ఇలా చారు చేసేటప్పుడు ఆయిల్ తక్కువ, వాటర్ ఎక్కువ ఉండాలి, అందుకే తక్కువ వేసే ఆయిల్. ఇప్పుడు సరిపడినంత ఉప్పు, కారం 2 స్పూన్లు సరిపోతుంది. కొంచెం కారం కలిపేద్దాం ఇలా. మళ్ళీ ఒకసారి ఏమండి ఏమనుకోవద్దు, ప్రతిసారి చేత్తో ఇలా అంటే ఇలా చేస్తేనే ఈ కర్రీ టేస్ట్ అండి. పల్లెటూరు వంటలు అంటే ఇట్లనే ఉంటాయి, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. తీయటం కుదరలేదు, అందుకే వాటర్ అయితే వేసాను. ఇంకా స్టవ్ మీద పెట్టేద్దాం ఇంతే. అల్లం పేస్ట్ ఏం అవసరం ఉండదు, న్యాచురల్ పేస్ట్ కూడా వేయలేదు చూసారా. ఇప్పుడు ప్లేట్ పెట్టేద్దాం. చారు అయితే ఉడికింది. ఇప్పుడు మసాలా వేద్దాం. మన దగ్గర ఎప్పుడు స్టాక్ ఉంటుంది కదా, బియ్యం, ధనియాలు, కొబ్బరి, చిన్నులపాయతో పౌడర్. ధనియాలు, జీలకర్ర, కొంచెం బియ్యం, కొబ్బరి, చిన్నులపాయ ఇవన్నీ కలిపి పౌడర్ చేసి ఉంచుకుంటాను. నేను వేసే మసాలా ఇదే, ప్రతి కూరలో ఇదే వేస్తాను. అల్లము ఏమీ ఉండవు మన కూరలో, గరం మసాలా కూడా ఉండదు. ఇంకంతే. చాలా వరకు ఆయిల్ తగ్గించి వాటర్తోనే ఎక్కువ కర్రీ చేస్తున్నాను ఈ మధ్య అయితే. ముందు ముందు జాగ్రత్తగా ఉండాలి కొంచెం.